రాష్ట్రంలో తొలిసారిగా డ్రోన్లపై శిక్షణా తరగతుల్ని కాకినాడ పాలిటెక్నిక్ కళాశాలలో ప్రారంభించడం జరిగిందని Technical Educational Regional Joint Director J Satyanarayana Murthy, Andhra Polytechnic కళాశాల ప్రిన్సిపల్ ఎం జనార్దన్ రావు పేర్కొన్నారు. కాకినాడ ఆంధ్ర పాలిటెక్నిక్ కళాశాలలో ఆంధ్ర పాలిటెక్నిక్ పూర్వ విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో శ్రీ ఫౌండేషన్ సహకారంతో ద్రోణాచార్య టేక్ హబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రామగంగా డ్రోన్ ల్యాబ్ ని ముఖ్య అతిథులు ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ముందుకు వస్తున్నారు. ముందు మా
ఈనాటి డ్రోన్ లెర్నింగ్ ల్యాబ్ ముఖ్య అతిథి గౌరవనీయులు రీజనల్ మేనేజర్ సత్యనారాయణ గారికి, ఆంధ్ర పాలిటెక్నిక్ ఈ కార్యక్రమం హైవే ఎనర్జీ
Words on this occasion.
Next రెండోది ఏంటంటే, ఇక్కడ మనం యాడో జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రొడక్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ట్రైనర్స్ ట్రైనింగ్కి వచ్చి
Permission తీసుకుని వచ్చి వాలిపోతూ ఉంటారు. అన్ని ఆర్మీ నిద్రపోదు. Thank you very much, sir. You speak few words.
Director Ramakrishna గారికి, మా టీపీఓ రమణ గారు రమణ గారికి.
కూడా నా నమస్కారాలు. సో యాప్టోస్ స్ట్రెంగ్త్ లో నేను ఇక్కడ హెడ్ ఆఫ్ కంప్యూటర్గా పనిచేస్తున్నాను ఒక సంవత్సరం పాటు.
E Sri Foundation and Pasarlapudi Ramaganga. నమస్కారం అండి. ఈ డ్రోన్ టెక్నాలజీ అనేది ఈ స్టేట్లో ఫస్ట్ కాలేజీ ఇంప్లిమెంట్ చేస్తుంది. This is funded by Arvind Energy Private Limited, which is supported by E Sri Foundation and Pasarlapudi Ramaganga Trust supporting. This cost of the project is fifteen lakhs. They are providing seven drones and accessories for the repairs and all. ఈ డ్రోన్ టెక్నాలజీ అనేది చాలా స్టూడెంట్స్కి చాలా ఉపయోగకరము. మేము ముందుగా ఈ డ్రోన్ టెక్నాలజీ ట్రైనింగు ద్రోణాచార్య హబ్ అనే టెక్నాలజీ సపోర్ట్తో స్టాఫ్కి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత కాలేజీలో ఉన్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి ఈ ట్రైన్ అయిన స్టాఫే ఇవ్వటం జరుగుతుంది. దీనివలన ఈ యొక్క న్యూ టెక్నాలజీ వలన ట్రెండింగ్ డెవలప్మెంటు లాజిస్టిక్స్లోను, డిఫెన్స్లోను, సెక్యూరిటీ సెక్యూరిటీస్లోను, అగ్రికల్చర్లోను చాలా ఎక్కువగా ఉందండి. ఈ యొక్క ఈ డ్రోన్ టెక్నాలజీ వలన ఈ కాలేజీ చాలా ఫ్లరిష్ అవుతుందని, ఇది ఒక డెవలప్మెంట్లో ఈ కాలేజీ ఒక ఏపీలో మొట్టమొదటి భాగస్వామి అవుతుందని మేము ఆశిస్తున్నాము. ఈ యొక్క డ్రోన్ ల్యాబ్ని సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తామని మేము కాన్ఫిడెంట్గా ఉన్నాము. We are very happy and ధన్యవాదాలు to Arvis Energy Private Limited M D గారు రా గంగాధర్ రావు గారు అండ్ అస్రార్ గారు అండ్ సపోర్టింగ్ స్టా department techni director technical education and regional joint director కా Andhra university Andhra university area Kakinada గారు అండ్ డిప్యూటీ డైరెక్టర్ రామకృష్ణ గారు అండ్ ధన్యవాదాలు to all other my staff members and supporters of A P Andhra Polytechnic Old Students Association president and members. Thank you all.
Sir, final year students కింద ఇది ట్రైనింగ్ ఇస్తారా, లేకపోతే త్రీ మంత్స్ కోర్స్ కింద ఏదైనా ఆఫర్ చేసే అవకాశం ఉన్నాయా?
ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి షార్ట్ టర్మ్ కోర్సుగా ఇస్తామండి మేము, స్కిల్ డెవలప్మెంట్ కింద.
ఈ డ్రోన్ టెక్నాలజీ ఏరియాలో ఒక స్కిల్ స్టూడెంట్స్కి ఇవ్వబోతున్నారు ఈ కాలేజీ నుంచి. ఎందుకంటే యాడెడ్ స్కిల్స్ అని చాలా యాడింగ్ కోర్సులు ఉన్నాయి, ఇప్పుడు నడుస్తున్నాయి డిపార్ట్మెంట్ తరఫున, three months, two months, one month అలాగా. ఇప్పుడు ఇది ఫస్ట్ టైం కాబట్టి first trial and error method ఇప్పుడు వన్ మంత్ కోర్స్ కింద ఏపీటీలో స్టార్ట్ చేస్తున్నారు. దీనికి ఓల్డ్ అసోసియేషన్ స్టూడెంట్స్ అందరూ కంట్రిబ్యూట్ చేస్తున్నారు దీనికి ఫండింగ్ అంతాను. తర్వాత ద్రోణాచార్య టెక్నాలజీస్ అని వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి స్టాఫ్కి, స్టూడెంట్స్కి ఇస్తారు. అంటే ఇప్పుడు ఒకటి రెండు స్కిల్స్ సరిపోవట్లేదు కాబట్టి ఆ యాడ్ ఆన్ కోర్సుల కింద ఇది కూడా అదర్ స్కిల్ కింద వస్తే వాళ్ళకి ఆ జాబ్ ఆపర్చునిటీ ఏరియా పెరుగుతుంది కాబట్టి వాళ్ళకి జాబ్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని ఇక ముందు కూడా ఇటువంటి కోర్సులు యాడ్ చేస్తూనే ఉంటారు స్టూడెంట్స్కు. ఇప్పుడు ఇక్కడ ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్కి ఇప్పుడు ట్రైనింగ్ ఇవ్వ ఇవ్వటం జరుగుతుంది. ఫ్యూచర్లో బయట వాళ్ళకి కూడా ఇవ్వటం జరుగుతుంది. అది డిపార్ట్మెంట్ అన్ని గైడ్ లైన్స్ ఫార్ములేషన్ జరిగిన తర్వాత ఇటు మెయింటెనెన్స్కి ఏమైనా కాస్ట్ అవుతుందా, ఫీజు ఏమైనా పెట్టాలా, అప్పుడు సర్టిఫికేషన్ అనేది బోర్డు నుంచే ఇస్తుంది. బోర్డు ఒకవేళ ఆఫర్ చేస్తే అదర్ కోర్సెస్ ఎలా చేస్తున్నారో ఇది కోర్సు కూడా బోర్డు నుంచి వస్తే కనుక బోర్డు నుంచి సర్టిఫికేట్ ఇస్తారు, అంతే. యాడ్ యాడ్ ఆన్ స్కిల్ కింద ఇవన్నీ.